Hi viewers, welcome to Politikos Media. మనం ప్రస్తుతం ఏఐజీ హాస్పిటల్ ముందున్నాము. ఏదైతే ఏఐజీ హాస్పిటల్ ఉందో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు కొద్దిసేపటి క్రితమే ఇక్కడ తుదిశ్వాస విడిచారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న రామ్మూర్తి నాయుడు కాసేపటి క్రితమే ఇక్కడ తుదిశ్వాస విడిచినట్టు ఏఐజీ హాస్పిటల్ వర్గాలు పేర్కొన్నాయి. ఏదైతే ఈ రామ్మూర్తి నాయుడు ఉన్నారో ఆయన చంద్రబాబు నాయుడుకి స్వయానా తమ్ముడు. అయితే 1952వ సంవత్సరంలో రామ్మూర్తి నాయుడు జన్మించడం జరిగింది. ఆయనకు nara rohith అనే సంతానం ఉన్నారు. ఇటీవలనే నారా రోహిత్కి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. అయితే ప్రస్తుతం ఏదైతే ఇక్కడ తుదిశ్వాస విడిచిన ఏఐజీ హాస్పిటల్ ఉందో ఇక్కడికి మరికొద్ది సేపట్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రానున్నారు. ఇప్పుడు ఇందాకే nara lokesh వచ్చి లోపలికి వెళ్ళి డాక్టర్లతో మాట్లాడి ఆ మృతిని కన్ఫర్మ్ చేసిన తర్వాత ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేస్తున్నారు. మినిస్టర్ nara lokesh ప్రస్తుతం ఈ హాస్పిటల్ లోపలే ఉన్నారు. మొత్తం నారావారి కుటుంబంతో పాటు నందమూరి కుటుంబం కూడా వన్ బై వన్ హాస్పిటల్కి వస్తున్నారు. ఇక్కడ నుంచి ఈ మృతదేహాన్ని మళ్ళీ నారావారి పల్లెకు తరలించనున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగా ఆదివారం రోజు అంత్యక్రియలు నిర్వహించే అవకాశం కనబడుతుంది. నారా రామ్మూర్తి నాయుడు 1994 నుంచి 99 వరకు చంద్రగిరి ఎమ్మెల్యేగా పనిచేశారు. తర్వాత అనారోగ్య కారణాల వల్ల ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. అయితే ఈ నారా రామ్మూర్తి నాయుడు పరిస్థితి విషమంగా ఉందని తెలిసినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహారాష్ట్ర ఎన్నికల ప్రచార షెడ్యూల్ను కూడా రద్దు చేసుకొని ఇక్కడ hyderabad AIG హాస్పిటల్కి బయలుదేరడం జరిగింది. మరికొద్ది సేపట్లో అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడికి బేగంపేట ఎయిర్పోర్ట్కు వచ్చి బేగంపేట నుంచి రోడ్డు మార్గాన్ని ఇప్పుడు ఏఐజీ హాస్పిటల్కు రానున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడే ఉన్నాము హాస్పిటల్ ముందు. ఇప్పటికే nara lokesh కానీ, ఇటు నారా కుటుంబం కానీ, ఇటు నందమూరి కుటుంబం కానీ వీళ్ళంతా కూడా ఇప్పటికే హాస్పిటల్కి తరలి రావడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఈ ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి ఈ మృతదేహాన్ని, డెడ్ బాడీని కూడా, ఈ పార్థివ దేహాన్ని కూడా నారావారి పల్లెకు తరలించి ఆదివారం నాడు అక్కడ అంత్యక్రియలు చేయనున్నట్టు మనకు తెలుస్తుంది. ఇప్పుడు మనం క్లియర్గా విజువల్స్లో చూడొచ్చు. మనం ప్రజెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. అతి అతి కొద్ది సేపట్లో, అతి త్వరలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇక్కడికి రానున్నారు.
అన్న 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 ఉండండి అన్న, తీసుకున్నాను.
ఇప్పుడే మనం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లోపలికి వెళ్ళిన దృశ్యాలు మనం చూసాము. మరి కాసేపట్లో వాళ్ళ కుటుంబీకులు బయటకు వచ్చి ఈ విషయాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేసి ఆ అంత్యక్రియల సమాచారం వెల్లడించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మనం ఇక్కడ వెయిట్ చేద్దాం. యాక్చువల్గా మహారాష్ట్ర పర్యటన, అక్కడ ఎలక్షన్ ప్రచారాన్ని రద్దు చేసుకుని, ఆ పర్యటన రద్దు చేసుకుని నారా చంద్రబాబు నాయుడు ప్రస్తుతం ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పటికే మొత్తం నారా కుటుంబము, నందమూరి కుటుంబం కూడా లోపలికి వెళ్ళడం జరిగింది. nara lokesh ఉదయాన్నే వచ్చి అక్కడ ఉన్న ఏర్పాట్లన్నీ ఆయన దగ్గర నుండి చూడడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు కోసం ఇప్పటిదాకా వెయిట్ చేయడం జరిగింది. ఇప్పుడే చంద్రబాబు నాయుడు లోపలికి వెళ్ళిండు. మళ్ళీ ఆ కుటుంబీకులు ఎవరైనా బయటకు వచ్చి అఫీషియల్గా అనౌన్స్మెంట్, అంత్యక్రియల గురించి ఏమైనా అప్డేట్ ఇస్తారని చెప్పేసి ఇక్కడ మన మీడియా అంతా ఎదురు చూడడం జరుగుతుంది. ఇది మొత్తానికి ప్రస్తుతం పరిస్థితి. దాదాపు ఈ మధ్యకాలంలో అంటే గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే రామ్మూర్తి నాయుడు ఉన్నారో వాళ్ళు గత కొన్ని సంవత్సరాలుగా ఎప్పుడు కూడా బయటకు రాలేదు. ఆయన కంప్లీట్గా రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. రీసెంట్గానే వాళ్ళ తనయుడు nara rohith ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. అప్పుడు మాత్రమే ఫొటోస్ అవి బయటకు వచ్చాయి, కానీ అంతకుముందు ఆయన ఎప్పుడు కనబడలేదు బయట. సో ప్రస్తుతం అయితే ఈ హాస్పిటల్ దగ్గరే మనము చూస్తున్నాము. బయటకు వచ్చి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ అంత్యక్రియల గురించి కానీ చెప్పే అవకాశం ఉంది. మొత్తంగా ఈ సండే ఆదివారం రోజు నారావారిపల్లెలో అంత్యక్రియలు జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇక్కడ అఫీషియల్గా ఇక్కడ ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసుకొని ఆ పార్థివ దేహాన్ని నారావారిపల్లెకి తీసుకెళ్లి ఆదివారం ఆ నారావారిపల్లెలో అంత్యక్రియలకు ఏర్పాట్లు జరుగుతున్నట్టు తెలుస్తుంది. అది అఫీషియల్గా వాళ్ళ కుటుంబీకుల నుంచి వెలువడాల్సి ఉంది ఆ సమాచారం. సో ఇది ప్రస్తుతం పరిస్థితి ఇక్కడ.
ఇప్పుడే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పోతున్న విజువల్స్ మనం చూడొచ్చు. ఆయన ఇప్పుడే తమ్ముడు రామ్మూర్తి నాయుడిని పరామర్శించి ఇప్పుడే బయటకు వచ్చారు. నారా చంద్రబాబు నాయుడు బయటకు వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. ఆయన పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు పెట్టడం కూడా జరిగింది.
ব্ল্যাক গ্লাসে থাকবে, কিছু হয়ে যাবে না।
లేడు కానీ సీఎం ఉంటాడు ఖచ్చితంగా, అందులోనే కనపడలేగా మనకు.
గత కొన్ని రోజులుగా అనారోగ్య కారణంతో ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు సోదరుడు రామ్మూర్తి నాయుడు మధ్యాహ్నం 12:45 కన్నుమూశారు. అయితే పరిస్థితి విషమంగా ఉందని ఏఐజీ ఆసుపత్రి యాజమాన్యం నారావారి కుటుంబానికి తెలియజేయడంతో వెంటనే nara lokesh హుటాహుటిన ఇవాళ ఉదయమే ఇక్కడికి ఏఐజీ హాస్పిటల్కి రావడం జరిగింది. అప్పటికే పరిస్థితి విషమించి మధ్యాహ్నం 12:45 రామ్మూర్తి నాయుడు కన్నుమూయడం జరిగింది. ఈ విషయం తెలిసిన chandrababu naidu Maharashtra పర్యటన రద్దు చేసుకుని హుటాహుటిన తెలంగాణకు బయలుదేరి హైదరాబాద్ రావడం జరిగింది. ఇందాక మనం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu ఆసుపత్రి లోపలికి వెళ్ళిన దృశ్యాలు చూసాము. ఇక్కడికి నారా వారి కుటుంబంతో పాటు నందమూరి కుటుంబం కూడా రావడం జరిగింది. నందమూరి బాలకృష్ణ కూడా లోపలికి వచ్చేసి తర్వాత nara lokesh, chandrababu naidu, తర్వాత రామ్మూర్తి నాయుడు కొడుకు nara rohith కూడా వీళ్ళంతా లోపల ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసేసుకొని కూడా ఇప్పుడే బయటకు వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈ నారావారి పల్లెకు ఏఐజీ ఆసుపత్రి నుంచి రామ్మూర్తి నాయుడు మృతదేహాన్ని నారావారి పల్లెకు రేపు ఉదయం 7 గంటలకు తరలించనున్నట్టు తెలుస్తుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఉదయం 7 గంటలకి ఈ మృతదేహాన్ని రేణిగుంట విమానాశ్రయం తీసుకెళ్లి ఆ రేణిగుంట విమానాశ్రయం నుంచి రోడ్డు మార్గం ద్వారా నారావారి పల్లెకు తీసుకెళ్లి రేపు సాయంత్రం లోపు అంత్యక్రియలు చేయనున్నట్టు వాళ్ళు కుటుంబ సభ్యుల నుంచి స్పష్టమవుతున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగా ప్రస్తుతం మనం ఇక్కడ క్లియర్గా విజువల్స్ చూడొచ్చు. ఇక్కడ హాస్పిటల్లో ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసేసుకుని రేపు ఉదయం ఇక్కడ నుంచి మృతదేహాన్ని శంషాబాద్ ఎయిర్పోర్ట్కు తీసుకెళ్లి అక్కడ నుంచి రేణిగుంట ఎయిర్పోర్ట్కు తీసుకెళ్తారు. రేణిగుంట ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు మార్గం ద్వారా నారావారిపల్లెకి తీసుకెళ్లి అక్కడ దాన సంస్కారాలు నిర్వహిస్తారు. ఈ రామ్మూర్తి నాయుడు మృతితో దాదాపు తెలుగుదేశం పార్టీ అభిమానులు, తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా శోకసంద్రంలో మునిగిపోయిందని చెప్పవచ్చు. అందరూ కూడా రామ్మూర్తి నాయుడుకు జోహార్ అని చెప్తూ వారంతా కూడా నివాళులు తెలియజేస్తున్నారు. కుటుంబానికి సంఘీభావంగా సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెడుతున్నారు. రామ్మూర్తి నాయుడు రాజకీయాల్లో కూడా ఒకప్పుడు యాక్టివ్ ఉండేవారు. 1994 నుంచి 99 వరకు ఆయన ఆంధ్రప్రదేశ్లో చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా పనిచేశారు. తర్వాత అనారోగ్య కారణాలతో ఆయన రాజకీయాలకు దూరం అయ్యారు. అప్పటి నుంచి కూడా బ్యాక్ ఎండే ఉంటూ ఆయన కుటుంబాన్ని చూసుకుంటూ ఉంటున్నారు, కానీ ఫ్రంట్ ఎండ్కి ఎప్పుడు కూడా ముందుకు రాలేదు. ఈ నేపథ్యంలో నారావారి కుటుంబం నుంచి nara rohith అంటే వారి కొడుకు రామ్మూర్తి నాయుడు కొడుకు nara rohith ఇటు పాలిటిక్స్తో పాటు ఇటు సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అటు రాజకీయ పనులు చూసుకుంటూ వరుస ప్రాజెక్టులు సినిమాలు చేస్తూ సినీ నటుడుగా స్థిరపడడం జరిగింది. తాజాగానే nara rohith ఎంగేజ్మెంట్ కూడా జరిగింది ఒక సినిమా హీరోయిన్తో. సో ఈ లోపే అంతా మంచిగా ఉంటుంది, మరి పెళ్లి పెట్టుకుంటారు త్వరలో అనుకున్న లోపే రామ్మూర్తి నాయుడు మరణం వల్ల కుటుంబంలో విషాదాన్ని మిగిల్చింది అనుకోవచ్చు. మొత్తంగా ఇక్కడ హాస్పిటల్ దగ్గర ఇది పరిస్థితి. ఇప్పుడు అందరూ ఎవరైతే ఆ నారావారి కుటుంబ సభ్యులు, నందమూరి కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళంతా కూడా ఒకరి తర్వాత ఒకరు బయటకు వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మనం విజువల్స్లో క్లియర్గా చూడొచ్చు, వారందరూ కూడా వెళ్ళిపోతున్నారు. ఇందాకే బాలకృష్ణ, పురంధరేశ్వరి, మరి ఇప్పుడు మరి కాసేపట్లో చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడ ఫార్మాలిటీస్ అన్ని ఫినిష్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. మీరు విజువల్స్లో క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ హాస్పిటల్ దగ్గర మీడియా అంతా కోలాహలంగా ఉంది. అట్లాగే ఫ్యామిలీ అంతా ఒకరికొకరు వచ్చేసి చూస్తూ తర్వాత వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాన్ని పరామర్శిస్తూ ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక్కడ ఫార్మాలిటీస్ అన్ని ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. రేపు మార్నింగ్ ఇక్కడ నుంచి ఆ మృతదేహాన్ని షిఫ్ట్ చేసి ఎయిర్పోర్ట్ నుంచి రేణిగుంట తీసుకెళ్ళి, రేణిగుంట నుంచి నారావారిపల్లి తీసుకెళ్ళి రేపు సాయంత్రం లోపు మొత్తంగా రేపు ఆ నారావారిపల్లెలోనే వారి సొంత గ్రామంలోనే వారి అంత్యక్రియలకు ఏర్పాట్లు జరుగుతున్నట్టు తెలుస్తుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.